పరమ పవిత్రమైన ఈ చైత్రమాసంలో మా కృష్ణపక్షంలో వచ్చిన ద్వాదశి ఈరోజు చక్కగా మనకు శుక్రవారం అండి. శుక్రవారము ద్వాదశి రావడం అనేది కూడా విశేషము అని మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. మరి అది ఎటువంటి విశేషము, మరి దాని యొక్క మహత్యం ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మహిళా లోకానికి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మనం మంచి విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఎప్పుడు మనము తులసిని పూజించాలి అంటూ ఉంటాం. తులసిని ఎందుకు పూజించాలి, మరి దాని యొక్క మహత్వం ఎటువంటిది అనేది తెలుసుకోవడానికి మనం ఒక చిన్న కథను తెలుసుకొని తర్వాత ఆ విషయాన్ని తెలుసుకుందాం. అయితే పూర్వము ఒకసారి మన విప్రనారాయణ సినిమా చూస్తుంటారు కదా, మహాభక్తుడు. అటువంటి భక్తుడే ఒక ఆయన ఠాగూర్ మహారాజ్ అని ఉండేవాడు ఎటు ఉత్తరప్రదేశాలలో. అయితే ఆయన ఏం చేసేవాడు అంటే ఎప్పుడు నామ స్మరణ చేస్తూ కాలాన్ని గడిపేవాడు అనమాట. పరమ భక్తుడు, కానీ స్ఫురద్రూపి, చాలా మంచిగా ఉండేవాడు అనమాట. అంటే వాళ్ళు ఆ భక్తి వల్ల వాళ్ళ మొహంలో ఆ తేజస్సు అనేది గోచరం అవుతూ ఉంటుంది. వాళ్ళని చూడగానే మనకు నమస్కరించాలనే భావన కలుగుతుంది. ఎవరికి అంటే సద్భావం కలిగిన వాళ్లకు, దైవం పట్ల నమ్మకం ఉన్న వాళ్లకు, దైవాన్ని నమ్మే వాళ్ళకి వాళ్ళని చూస్తే నమస్కరించబుద్ధి అవుతుంది. కానీ కొంతమంది ఉంటారు వాళ్ళను చెడగొట్టాలని చూసేవాళ్ళు. అయితే అప్పుడు మనకు విప్రనారాయణ కథ సినిమా ఎలాగో ఇందులో కూడా అంతే. ఆయన దగ్గరికి ఒకసారి ఆ రోజుల్లో వేశ్యలు అని ఉండేవాళ్ళు ప్రత్యేకంగా. ఇప్పుడు ఎవరు ఎటువంటి వాళ్ళు మనకు తెలియదు సమాజంలో, కానీ అప్పుడు ప్రత్యేకంగా కొంతమంది ఉండేవాళ్ళు. వాళ్ళు రంజింపజేసేవాళ్ళు వీటిలను. అట్లా రాజులు, దొరలు వాళ్ళ దగ్గర వాళ్ళు ఆ విధంగా ప్రవర్తిస్తుండేవాళ్ళు. అలాగే వాళ్ళు భక్తులు కూడా అయి ఉండేవాళ్ళు కొంతమంది. అయితే ఈమె ఒక ఆమె అందం మీద ఆమె ఛాలెంజ్ వేసుకొని ఓ రోజు అనుకోకుండా ఈయన జపం చేసుకొని ఒక ప్రదేశం అంటే ఒక దేవాలయానికి ఆనుకొని ఉంటారు వాళ్ళు ఎప్పుడు. దాంట్లో ఒక నిర్మానుష్యమైన ప్రదేశంలో కూర్చొని ఆయన జపం చేసుకుంటున్నాడు ఒక గుహ లాంటి ప్రదేశంలో. అయితే ఈమెకు తెలిసింది, ఇలా ఠాకూర్ మహారాజ్ అనే అతను జపం చేసుకుంటూ ఉన్నాడు అని. అయితే అతన్ని చూసింది, నమస్కరించింది. నమస్కరించి ఈమెకేమని కోరిక పుట్టింది అంటే, ఈయనని మార్చేయాలి తన అందంతో అనుకొని ఆయన దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి ఏవో హావభావాలు మాటలు చెప్తూ చెప్తూ ఆయనను అంటే డిస్టర్బ్ చేసిందనమాట. అప్పుడు అలా ఆటంకపరిచినప్పుడు ఆయన కళ్ళు విప్పి చూశాడు ఎదురుగా ఉన్న ఆమెని. చూసిన తర్వాత ఏం కావాలి అని అడిగితే ఆమె ఏం చెప్పింది, నాకు మిమ్మల్ని వివాహం చేసుకోవాలని ఉన్నది, మీరు నన్ను వివాహం చేసుకోవాలి అని కోరిందట. కోరితే వెంటనే ఆ ఠాకూర్ మహారాజ్ ఏం చేసిండు అంటే, ఓకే నాకు కూడా ఏం అభ్యంతరం లేదు నిన్ను చేసుకోవడానికి, అయితే 3 నెలలు నువ్వు భక్తితో తులసి మాతను పూజించాలి. అట్లా పూజించినప్పుడు తర్వాత నువ్వు రా, అప్పుడు నేను నిన్ను వివాహం చేసుకుంటా అని చెప్పాడట. చెప్తే సరే అని ఆమె వెళ్ళింది సంతోషంతో. ఇంకేంటి, అయితే ఆమె సహజంగా ఆమె భక్తి ఉంది, కాకపోతే ఈ కోరికలు కలగడానికి ఆమెలో అటువంటి ఆలోచనలు ఉంటాయి కాబట్టి. అయితే ఆమె ఇంటికి వెళ్ళింది. ఇక ఆ రోజు నుంచి ఎవరిని కలవకుండా చక్కగా భక్తితో తులసిని పూజించడం ప్రారంభించింది. అయితే అట్లా ముందు దీపం వెలిగించడము, ప్రదక్షిణాలు చేయడము, ఏవో నామస్మరణ చేయడము, అలా చేస్తూ చేస్తూ ఇక ఆమెకు అది అలవాటైపోయి నిరంతరము ఆ తులసి చెట్టు దగ్గర కూర్చొని ఆమె చక్కగా భక్తి పాటలు పాడడము, నాట్యం చేయడము, ఆ తులసిని పూజించడం అదే పనిగా సాగిపోయిందనమాట. మిగతా అన్నీ వదిలేసుకున్నది. ఇంకా వదిలేసుకొని అలా నిరంతరము ఆ ధ్యానం చేస్తూ ఉందట ఆ తులసి మాతను. ఆ విధంగా చేస్తూ కాలం గడిపింది. అయితే 3 నెలలు అయింది. అయిన తర్వాత మరి వెళ్ళాలి కదా, వెళ్ళింది. వెళ్ళి స్వామి నాకు 3 నెలలు టైం ఇచ్చారు, నేను పూజ చేసుకున్నాను 3 నెలలు భక్తితోని అని వచ్చింది ఆ ఠాగూర్ మహారాజ్ దగ్గరికి. అప్పుడు సరే మరి నువ్వు సిద్ధమేనా ఇప్పుడు వివాహం చేసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను అన్నారట ఆ మహారాజు. అంటే అప్పుడు ఆయన కాళ్ళ మీద పడి నమస్కరించి, నేను ఎంత తప్పుగా భావించాను మీ పట్ల, అపచారం చేసినాను, నన్ను క్షమించండి. మీరిప్పుడు చేసుకుంటా అన్నా కూడా నాకు ఆ భావన లేదు మీ పట్ల, ఒక దైవీ భావం కలిగింది. నేను ఈ 3 నెలలు ఈ పూజ చేస్తూ చేస్తూ నాలో ఆ మార్పు వచ్చేసింది. ఇప్పుడు మీరు సిద్ధంగా ఉన్నా కూడా నేను చేసుకోవాలనే కోరిక నాలో లేదు, పూర్తిగా నశించిపోయింది ఆ భక్తి భావం తప్ప అని చెప్పి కాళ్ళ మీద పడి నమస్కరించిందట. అంటే తులసి పూజ చేయడం వల్ల ఏం జరుగుతుంది? కేవలం పూజగా ఏదో చెట్టుకు నీళ్ళు పోసామా, నమస్కరించామా, ప్రదక్షిణం చేసామా అని కాదు. మనం ఏదైనా భక్తితో చేసినప్పుడు ఆ ఫలితాన్ని మనం తప్పకుండా పొందుతాము. మనము కాదు, మనతో పాటు మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా దానివల్ల ప్రభావితులై మంచి వాళ్ళుగా మారే అవకాశం ఉంటుంది. మనం ఎవరిని మార్చే అవసరం లేదండి. మనం చేసే మంచి పనుల వల్ల ఇతరులు మారిపోతూ ఉంటారు. అది ప్రతి ఒక్కళ్ళు చేయాల్సిన అవసరం ఉంది ఇప్పుడు ప్రస్తుతం సమాజంలో. ఒక ఇల్లు బాగా ఉండాలంటే ఇల్లాలు బాగుండాలనేది ఎందుకు చెప్తారు అంటే, ఇల్లాలు మౌనంగా ఇవన్నీ మంచిగా చేస్తూ ఉంటే ఆ ప్రభావం వల్ల పిల్లలు, భర్త అందరూ మంచి మార్గంలో నడుస్తారు. అది తెలుసుకోవాలి. ఇల్లాలకి ఎప్పుడూ అవమానం కాదు, ఇల్లాలే కరెక్ట్గా ఉండాలి. ఇల్లాలు ఎవరి మీద డిపెండ్ అయ్యి ఎవరో వాళ్ళు మమ్మల్ని గౌరవించాలి అనుడు కాదు. ఇల్లాలు స్ట్రాంగ్గా ఉండి ఇలాంటి సాంప్రదాయాలను పాటిస్తూ గౌరవింపబడే విధంగా ప్రవర్తించినప్పుడు ఆ కుటుంబము మారుతుంది. తద్వారా ఆ సమాజం కూడా చక్కగా ఉంటుంది. ఆ కుటుంబం పట్ల అందరూ గౌరవింపబడతారు, కుటుంబంలో వాళ్ళందరూ కూడా. అయితే ఈ విధంగా ఆమె మారిపోయింది, భక్తిగా, భక్తురాలిగా మారిపోయి తన జీవితాన్ని గడిపిందనమాట. ఆ తర్వాత దానివల్ల ఎన్నో కుటుంబాలు బాగుపడ్డాయి. ఆమెను చూసి ఎంతోమంది మారిపోయారు. ఈ విధంగా సమాజంలో మార్పు వస్తుంది. ఒక్కళ్ళు భక్తులు ఉంటే ఏం లాభం అండి అంటే, వారి ప్రభావం అనేది ఈ విధంగా అందరినీ ప్రభావితులను చేస్తుందన్నమాట. మరి మన ఇంట్లో తులసి మొక్కను ఉంచుకోవాలి. చూడండి, అది ఆరోగ్యపరమైనది కూడా, దైవికమైనది, మన మనసును ప్రశాంతపరుస్తుంది, మన ఆలోచనలను చక్కదిద్దుతుంది.
మరి ఎటువంటి చెడు ఆలోచనలు కాకుండా, అదేవిధంగా మరి దాని యొక్క పరిమళము అనేది మన చుట్టూ ఎన్నో ఆయుర్వేద గ్రంథాలు, మెడిసిన్ మనం వాడే ప్రతి దాంట్లో కూడా తులసిని వాడతారు. ఎందుకు అంటే దాంట్లో ఔషధ గుణాలు ఉన్నాయి. దాని పరిమళము మనకు గాలి, ఆ చెట్టు మించి వచ్చిన గాలి వల్ల కూడా మనకున్న ఎన్నో సూక్ష్మ క్రిములు నశించిపోతాయి, మన మైండ్లో ఉన్న దురాలోచనలు పోతాయి. మరి అదేవిధంగా మనకు వచ్చే వ్యాధులు కూడా నశిస్తాయి. అందుకే మన వాళ్ళు తులసి తీర్థము గుడికి వెళ్ళి తీసుకోవాలి రోజు అని ఒక సాంప్రదాయాన్ని పెట్టారు. పొద్దున్నే చక్కగా లేచి సూర్యుడికి నమస్కరించుకొని స్నానం చేసి దేవాలయానికి వెళ్ళి తులసి తీర్థాన్ని స్వీకరించి మన పనులు ప్రారంభించుకుంటే మనం ప్రశాంతమైన ఆలోచనలతోని మంచిగా ఉంటాము, అన్నీ మనకు మంచి జరుగుతుంది అని మన పెద్దలు ఈ విధంగా నేర్పారనమాట. అయితే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం అంటే ఏంటి? మనము పాజిటివ్గా ఉన్నాం, భగవంతుడి పట్ల నమ్మకం కలిగి ఉన్నామని తెలియజేయడం. అయితే ఈ మంచి విషయాన్ని అందరికీ షేర్ కూడా చేయండి. అయితే ఈరోజు శుక్రవారము ద్వాదశి. మన బిజీ పనుల వల్ల మనం అంతసేపు భక్తిగా పూజ చేయలేము కాబట్టి కనీసం మనము అప్పుడప్పుడైనా మనకు వీలున్నప్పుడు చెయ్యాలి అని మన పెద్దలు నిర్ణయించారు. శుక్రవారము ద్వాదశి, తులసి మాత అధిదేవతగా ఉంటుంది ద్వాదశి రోజు. కాబట్టి చక్కగా ప్రదోష వేళలో ఒక నెయ్యి దీపం వెలిగించాలి. అలా ఒక నెయ్యి దీపం వెలిగించి నమస్కరించుకొని ఒక ధూపాన్ని పసుపు కుంకుమ వేసి నమస్కరించుకొని, వీలైతే మనము ఆ చెట్టు దగ్గరే కూర్చొని ఏదైనా ఒక లక్ష్మీ స్తోత్రము, నారాయణ స్తోత్రము, ఏదో మనకు వచ్చిన జపము ఏదో ఒకటి చేసుకున్నట్టయితే దాని ప్రభావం మన మీదనే కాదు మన కుటుంబం మీద తప్పకుండా ఉంటుంది అని మన పెద్దలు చెప్పారు. కాబట్టి మనము వీలైనంతగా పాటిద్దాము, దాని ఫలితాలను పొందుదాము, మనము బాగుందాము, మన చుట్టూ అందరూ బాగుండాలని కోరుకుందాం. నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయండి. అదేవిధంగా మీరు ఆచరించి మీ పిల్లలకు కూడా వీటిని అలవాటు చేయండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ.